శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం ఘనంగా మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలు మిలాద్ ఉన్ నబీ వేడుకలను ఘనంగా జరుపుకున్న ముస్లిం సోదరులు. ప్రార్థనలు, ప్రవచనాలు, స్తుతి గీతాలు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ముస్లిం సోదరులు ఈద్ మిలాద్ ఉన్ నబీ వేడుకలను అత్యంత ఘనంగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో జరుపుకున్నారు. ఇచ్చాపురం పట్టణంలో ఉన్న లాలాపేట మసీద్, కస్బా వీధి మసీదులో ముస్లిం సోదరులు ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఇచ్చాపురం పట్టణంలో భారీ ఊరేగింపును భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం కస్బా వీధి మసీదుకు సమీపంలో ఉన్న క్రోన్ బ్యాంకెట్ హాల్లో ముస్లిం సోదరులు ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ముస్లిం మత బోధకులు, ప్రవచన కర్తలు అద్భుతంగా ప్రసంగించారు. భక్తి గీతాలు ఆలపిస్తూ ముస్లిం సోదరులను భక్తి పారవశ్యంలో ముంచెత్తించారు. అనంతరం ముస్లిం పెద్ద జోహార్ ఖాన్, లాలాపేట జామియా మసీద్ ఇమాం అమినిష్ ఖురేషి, ఎండి ఫరీదుద్దీన్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా నిర్వహించే ఈద్ మిలాద్ ఉన్ నబీ వేడుకలకు గూర్చి వివరించారు.
ఈ మన టీవీ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ వచ్చిన కార్యక్రమానికి జయప్రదం చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముస్లిం మత పెద్దల తరపున అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ హాజరుకి మా దీనికి హాజరయ్యి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ముస్లిం మత పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా కాలం తర్వాత, చెప్పాలంటే దశాబ్దాల తర్వాత, ఇచ్ఛాపురం సున్నీ జమాత్, ఇచ్ఛాపురంలో ఉన్నటువంటి సున్నీ ముస్లిం జమాత్ అంతా కలిపి ఈద్ మీలాదు నబీ చేసుకున్నాము. ఈద్ మీలాదు నబీ అన్నది మాకు చాలా బృహత్తరమైన, చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ఈరోజు రబీఉల్ బారా గ్యారా ఈ రెండు కూడాను, రబీఉల్ గ్యారా రబీఉల్ బాలా బారా ఈ రెండు కూడాను మా తాలూకా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు, విలాయత్ పొందినటువంటి రోజు. అంటే ఇది ముఖ్యంగా ఇస్లాం మతం అన్నది ప్రపంచానికి చాటినటువంటి ప్రవక్త, ఒక లక్ష ఇరవై నాలుగు వేల ప్రవక్తల్లో చిట్ట చివరి ప్రవక్త అయినటువంటి మహమ్మద్ ప్రవక్త తాలూకా జన్మదినం, అట్లాగే ఆయన తాలూకా వఫాత్ దినం. వఫాత్ అంటే చాలామంది అనుకుంటారు చనిపోతే తీసుకెళ్ళి మనం బరీ చేసేస్తాము, తర్వాత ఏమిటి అన్నది. కానీ ఈరోజు కూడా ఇస్లాం మతంలోని ముస్లిం వాళ్ళంతా కూడాను మహమ్మద్ ప్రవక్త చనిపోలేదు, ఆయన ఆత్మ ఎక్కడ మేము ప్రార్థిస్తే అక్కడ ఉంటారని చెప్పేసి చాలా నిదర్శనాలు ఉన్నాయి. అతన్ని నమ్ముకున్న వాడు ముస్లిం, ఏ ముస్లిం కూడాను ఎక్కడ కూడా ఇబ్బంది పడిన సంవత్సరం లేవు. ఈ కార్యక్రమాన్ని ఇచ్ఛాపురంలో ఉన్నటువంటి సున్నీ జమాత్ అంతా ఒకటై యువతనందరినీ కూడా ఒకటిగా చేసి చాలా చాలా దశాబ్దాల తర్వాత ఇచ్ఛాపురం చరిత్రని మరురాసేటటువంటి ఈ కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం నాంది కార్యక్రమం. ఈ నాంది కార్యక్రమం.